చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ప్రజలను కానీ వాళ్ళ కార్యకర్తలను ఎలా చూసుకుంటాడు? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కానీ ఆయన ఎలా చూసుకున్నాడు కార్యకర్తలు కానీ ప్రజల్ని?
ఆయన ఏం చూసుకోలేదండి, చంద్రబాబు నాయుడే బాగా చూసుకుంటున్నారు, పేదల్ని బాగా చూసుకుంటున్నారు, వాళ్ళ కష్టాలు అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏం అవసరాలో చూసుకుంటున్నారు.
ఏ జగన్మోహన్ రెడ్డి బాగానే చూసుకున్నాడు,
ఏం చూడలేదు, ఆయన ఏం పట్టించుకోలేదు కూడా. ఉన్నారో చచ్చారో ఆయనకు అనవసరం. ఏదైనా జరిగితే పలానా వాళ్ళు పంపించాము చూసుకున్నారా అని అంటమే తప్ప ఎవరు రాలేదు కూడా.
ఎప్పుడైనా ఆయనకి వెళ్ళడానికి వెళ్ళడానికి ఏమైనా అవకాశం?
అసలు కలవడానికి అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కడ పంపిస్తారు? ఆయన ఆయా దీంట్లో ఉంటాడు అండర్ గ్రౌండ్లోన. ఆ గ్రౌండ్కి ఎవరు వెళ్తారు చెప్పండి? వెళ్ళినా రానీరు. మీకేం సమస్యలు ఉన్నా మా కాగితాలు ఇచ్చండి వెళ్ళిపోండి అంటారు. మేము ట్రై చేసాం వెళ్ళడానికి, మాకు ఇల్లు వాకిళ్ళు ఉన్నాయి అన్నారని వెళ్ళ మాకు ఎక్కడ లేవండి అని చెప్పడానికి ఆ కాగితం పెట్టుకుంటే ఆ కాగితాలు తీసుకొని పక్క చెత్త డబ్బాలు వేసి ఇంకెలా చెప్తాం మేము ఆయనకి? ఇంకా ఆ రోజు ఏ మనిషికి ఆయన వచ్చి కలిసిందే లేదు. ఎలక్షన్ ముందు ఎవరైనా వస్తారు, ఏదైనా చెప్తారు, అది చేస్తాం ఇది చేస్తాం అని. అది కాదు కదా, చేయాల్సినప్పుడు చేస్తే కదా ఎవరైనా అర్థం చేసుకుంటారు. అది
ఇప్పుడు ఎలా ఇప్పుడు గవర్నమెంట్?
బాగుంది. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, గెలిచారు, అసలు ఇప్పుడు వాళ్ళకి పనే లేదు, రావాల్సిన పని. వచ్చి అందరి కాడికి వచ్చి ఏమో మీకు వచ్చినాయి, మేము వచ్చినాయా, ఆ తల్లికి వందనం వచ్చిందా, మా మూడు బా సంవత్సరాన్ని మూడు బండ్లు పడుతున్నాయా లేవా అని అడుగుతున్నారుగా. అడిగి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే తీరుస్తామని చెప్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాగా చెప్తారు ప్రజల్లోకి వెళ్ళండి అని, ఆయన మీరు ఇలా చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా కోసం ఒక మనిషి వచ్చి మమ్మల్ని అడుగుతున్నాడంటే ఆనందమే కదండి.
అంటే అంతకుముందు ఉండే మీ ఎమ్మెల్యే అసలు వచ్చేవాళ్ళు అసలు పల
అసలు మేము ఆయన ఒకే రెండు సార్లు చూసాం సంవత్సరం ఐదేళ్ళలో రెండు మూడు సార్లు చూసాం అంతే. ఇంకా ఆయన ఎప్పుడు రాలా. వచ్చినా కూడా ఆ కారుల్లో నుంచి వెళ్తామే తప్ప ఇంటింటికి వచ్చి మీ కష్టాలు ఏంటమ్మని ఏ రోజు అడిగింది లేదు.
ఇప్పుడు అలా అడుగుతుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. మా తల్లిదండ్రులు ఎలా వచ్చి మమ్మల్ని అడుగుతారా, తిన్నారా లేదా అని అలాగే అడిగినట్టు అనిపిస్తుంది. ఒక తండ్రితో సమానం ఆయన మాకు.
వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, చాలా బాగుంది. గ్యాస్ డబ్బులు పడినాయి, ఒక ఒక అమౌంట్ ఒకసారి పడింది. అలాగే ఫీజు రింబర్స్మెంట్ కూడా పెద్ద అమ్మాయికి పడిందండి, ఇంజనీర్ చదువుతుంది మా పాప వైజాగ్లో. తర్వాత మా చిన్నమ్మాయి భీమవరంలో చదువుతుంది, ఆమెకు కూడా పడుతుంది. బాగానే ఉందండి. కానీ గత ప్రభుత్వం ఏంటంటే మార్చాడు కదా, ఫీజు రింబర్స్మెంట్ అమ్మకు పెట్టడంతో చాలా కష్టమైంది. యాభై వేల రూపాయల వరకు మేము అప్పు చేసి కట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా సఫర్ అవుతున్నాం. అలాగే మా వారు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అండి. గత ప్రభుత్వం మూడు వేలు ఇచ్చేది, ఈ ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో అయితే బాగుందండి ఇప్పుడు పరిస్థితులు.
అంటే అంత గత గవర్నమెంట్కి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా మీకు?
కనబడుతుందండి, తెలుస్తుంది.
మీకేమన్నా
అదే ఈ పెంచడం వల్ల ఈ తలనొప్పులు ఏం లేవు, ఇంట్లో కూడా సఫర్ అయ్యేది కొంచెం తగ్గింది.
ఉమ్.
పిల్లల ఫీజు విషయాలు డైరెక్ట్ కాలేజీ పడిపోతున్నాయి. చాలా వరకు చాలా బాగుందండి.
అంటే అప్పుడు ఫీజు రింబర్స్మెంట్ నేను ఇచ్చాను అది ఇది అని ఆ.
ఆ ఇచ్చారండి, ఇవ్వడానికి ఇచ్చారు. అమ్మకు మార్చేసరికి గత ప్రభుత్వం దిగిపోయేసరికి వేయలేదు వాడు. ఓ సంవత్సరంన్నర వేయలేదు అసలు, వేయలే.
ఉమ్.
ఇదైతే ఖచ్చితంగా ఖచ్చితంగా జరిగింది.
ఉమ్.
మేమే కట్టాం యాభై వేల రూపాయలు అప్పు చేసి కట్టాం.
ఉమ్.
అవి ఇంకా వడ్డీలు కూడా కడుతున్నాం.
ఉమ్.
ఆ పాప నిన్న వెళ్ళి కట్టొచ్చింది. ఆ పి అవి కూడా చూపించమంటే రసీదులు చూపిస్తుంది.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపి ఉమ్.
బాగుందండి. చిన్న పాపది పడిపోయింది ఫీజు.
ఉమ్.
ఈ పోయిన సంవత్సరం పెద్ద పాపది పడింది.
ఉమ్.
అది మాత్రం పక్కా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చాక పడింది, డైరెక్ట్ కాలేజీకే పడింది.
ఉమ్. మీకు ఎలా అనిపిస్తుంది ఇలా పట్టడం వలన?
చాలా సంతోషంగా ఉందండి. ఇలా పడటమే కరెక్ట్ అండి.
ఉమ్.
ఎందుకంటే ఇలాగా చేయడం వల్ల చాలా రిస్క్ అయిపోయాం మేము. మళ్ళీ పిల్లలు కాలేజీ నుంచి రావడం, మళ్ళీ దీనికి చెక్ చేసుకోవడం, అప్పుడు కానీ వచ్చాయి కదా ఈ డబ్బులు అనేది. ఎందుకు అలాగా తలనొప్పులు?
ఉమ్.
పిల్లలు ఇప్పుడు కాలేజీలో ఉంటారు, వాళ్ళకి ఎగ్జామ్స్ జరగవచ్చు, రకరకాలుగా ఉంటుంది. కానీ అప్పుడు ఎమ్మటనే తీసుకోవాలన్నారు. అలా తీసుకోవాలంటే కుదరదు కదండి. వైజాగ్ నుంచి రావాలంటే కష్టం.
ఉమ్.
అలా ఇబ్బందులు పడేవాళ్ళం, చాలా ఇబ్బందులు ఫేస్ చేసి.
ఉమ్. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉమ్.
డైరెక్ట్ కాలేజే కాబట్టి మనకి చాలా సంతోషంగా ఉంది. ఈ గవర్నమెంట్ అయితే చేస్తుందని మాకు నమ్మకం ఉంది, చేస్తుంది కూడా.
ఉమ్.